నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. చాలా మంది తమ ఇళ్లల్లో చిరాకుగా ఉందని, చిన్న చిన్న మాటలకు కూడా గొడవలవుతున్నాయని, భార్యాభర్తల మధ్య సంతోషం లేదని, ఎంత సంపాదించినా దానిలో తృప్తి లేదని, ఇంకా కుటుంబం మధ్య కలహాలు ఉన్నాయని, ఇలాంటి చాలా సమస్యలను చెబుతూ ఉంటారు. అయితే నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, ఎందువల్ల ఇవన్నీ జరుగుతాయంటే, ఎవరి ఇళ్లల్లో అయితే అల్లా కారుణ్యం రాదో, ఎవరి ఇళ్లల్లో అయితే దైవదూతలు రారో, అలాంటి వారి ఇళ్లల్లో ఇలాంటివి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. దీని గురించి నేను ఒక ఉత్తమమైన హదీసును తెలియపరుస్తున్నాను. ఇది సహీ ముస్లిం హదీసు గ్రంథములోనిది. దీనిని సహీ ముస్లిం హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం జిబ్రాయిల్ దూత దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ఫలానా సమయంలో వస్తానని వాగ్దానం చేశారు. ఆ సమయం వచ్చినా ఆయన రాలేదు. ఆయిషా రజియల్లాహు అన్హా ఇలా అంటున్నారు, అప్పుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చేతిలో ఒక కర్ర ఉంది. ఆయన ఆ కర్రను విసిరి పారేస్తూ, అల్లా గాని ఆయన దూతలు గాని తమ వాగ్దానాన్ని భంగం చేయరు అని అన్నారు. తర్వాత ఇంట్లోకి వచ్చి చూస్తే తన మంచం క్రింద ఒక కుక్క పిల్ల కనిపించింది. ఆయన ఆశ్చర్యంతో, ఇదెప్పుడు లోపలికి జొరపడింది అని అడిగారు. దైవ సాక్షి, దీని గురించి నాకు తెలియదు అని నేనన్నాను. తర్వాత ఆయన ఆజ్ఞ మేరకు ఆ కుక్క పిల్లను బయటికి గెంటేయడం జరిగింది. ఆ తర్వాత వెంటనే జిబ్రాయిల్ అలైహిస్సలాం వచ్చేశారు. మీరు వస్తానని నాకు వాగ్దానం చేశారు, నేను మీకోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను, మీరు రాలేదు అన్నారు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అందుకు జిబ్రాయిల్ అలైహిస్సలాం సమాధానం ఇస్తూ, మీ ఇంట్లో ఉన్న కుక్క నన్ను రాకుండా చేసింది, కుక్కలు లేక చిత్రాలు ఉండే ఇళ్లల్లోకి మేము రాము అని చెప్పారు. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, మేము చేసే చిన్న చిన్న తప్పుల వల్ల అల్లా కారుణ్యం నుంచి దూరం అవుతూ ఉంటాము. చాలా మంది తమ ఇళ్లల్లో కుక్కలను సాకుతూ ఉంటారు. ఇలా సాకటం కూడా ఇస్లాం ధర్మంలో నిషేధమే. కుక్కలు ఇంటి బయటే సాకాలి, ఇంటి లోపలికి తీసుకురాకూడదు. ఇంకా ఇళ్లల్లో చాలా మంది తమ హీరోల బొమ్మలు లేదా ఇతర ఏదైనా బొమ్మలను గోడలకు తగిలించి ఉంటారు. ఇలా ఉంచటం కూడా ఇస్లాం ధర్మంలో నిషేధము. ఎప్పుడైతే ఇతర బొమ్మలు ఇళ్లల్లో కనిపిస్తాయో ఆ ఇళ్లల్లో దైవదూతలు రారు. అందుకని అలాంటి ఇళ్లల్లో అల్లా కారుణ్యం కూడా ఉండదు. సోదరులారా, దీనిని మీరు గమనించి మీ ఇళ్లల్లో ఉండే ప్రతి ఒక్క ఫోటోలు కానివ్వండి, చిత్రపటాలు కానివ్వండి, వీటినన్నింటినీ దాసి పెట్టేయండి లేదా అయితే చించేయండి. ఎందుకంటే వాటి వల్ల ఉపయోగం లేదు. అల్లా కారుణ్యం కావాలంటే వీటినన్నింటినీ మేము దూరంగా ఉంచడం వల్ల అల్లా కారుణ్యం మా మీద అవతరిస్తుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.